ఈరోజు సింగూరు డ్యాంకు ప్రమాదంలో ఉందని తెలిసిన తర్వాత అందరూ కూడా కొంచెం ఆందోళనకు గురైనాం. చాలామంది కూడా మా నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు, ఈ గ్రామస్తులు కూడా చాలామంది ఏం జరుగుతుందనే ఒక ఆందోళన ఉంటే ఇక్కడ వచ్చి చూడడం జరిగింది. ఇప్పుడే కాదు, 2019లో కూడా నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కేసీఆర్ గారికి దీనిలో ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది రివర్ట్మెంటు అది డ్యామేజ్ అయింది. సో ఇంకా రోజు రోజుకు డ్యామ్ కోసుకుపోయే పరిస్థితి వస్తుంది అని చెప్పి అప్పుడు మేము ఇస్తే దాని ప్రపోజల్ 44 కోట్ల ప్రపోజల్ ఇస్తే దానికి 16 కోట్లను ప్రభుత్వం శాంక్షన్ చేసింది. అయితే నీళ్లు ఉన్నాయనే నెపంతో అధికారులు ఆ పనులను ఆపేశారు. నేను ఒకటే అధికారులకు ఏం చెప్తానంటే, నీళ్లు ఎప్పటికీ ఉంటాయి, ప్రాజెక్టులో నీళ్లు ఖాళీ చేయడం అనేది సాధ్యం కాదు. ఒకవేళ నీళ్లు ఖాళీ చేయాలనుకుంటే నీకు మెదక్ జిల్లాకు, సంగారెడ్డికి, అట్లాగే హైదరాబాద్కు, నిజామాబాద్ జిల్లాకు తాగునీరు మొత్తం ఆగిపోయే పరిస్థితి వస్తుంది. సో దీనికి ఒక ప్రత్యామ్నాయం చూసుకొని ఆ రివర్ట్మెంట్ దాన్ని రిపేర్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. ఇది పూర్తిగా అధికారులు తప్పుదో పట్టిస్తున్నట్టుంది. ఈ 2 సంవత్సరాల కాలంలో కూడా అసలు సింగూర్ ప్రాజెక్ట్ ఎట్లా ఉంది, దీని అప్పుడు ఏం శాంక్షన్ అయింది, ఏం చేయాలి అనేది ఒక రివ్యూ అనేది ప్రభుత్వంలో కూడా లేకుండా పోయింది. అప్పటికి మేము వచ్చిన వెంటనే రివ్యూ చేసి దీన్ని శాంక్షన్లు పెట్టి దీన్ని ఇగో ఈ అప్రోచ్ రోడ్డు కూడా మా హయాంలో ఏర్పాటు చేసింది. సో సీసీ రోడ్డు కూడా. సో ఇటువంటి అనేక యాక్టివిటీ చేసినప్పటికీ కూడా ఇంకా మిగిలిన వాటిని చేయించడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందనే స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకా సింగూరును దామోదర్ గారు చెప్పుకుంటారు, మా నాన్న చేయించుండు, మా తండ్రి చేయించుండు ఈ ప్రాజెక్ట్ అని. మీరు మీ తండ్రి చేయించిన ప్రాజెక్ట్ ఇప్పుడు డ్యామేజ్కి వచ్చింది, కూలిపోయే పరిస్థితికి వచ్చింది, రోజు రోజు కోసుకుపోతుంది. 2 సంవత్సరాల్లో ఎప్పుడైనా మీరు ఏనాడైనా వచ్చి సింగూరు ప్రాజెక్టును సందర్శించినా, దీని ఎట్టుందో మీరు చూసినా? ఇవన్నీ వదిలిపెట్టారు. కింద కాలువలు బాగాలేవని చెప్పి కాలువలకు లైనింగ్ కోసం అని చెప్పి మళ్ళీ దానికి 25 కోట్లు దాన్ని శాంక్షన్ చేసుకున్నారు. ఇది తక్షణం కదా, ఇది తక్షణమైన పని చేయడం వదిలిపెట్టి కాలువల శాంక్షన్ అని చెప్పి మీరు కాలువలకు దానికి పైసలు శాంక్షన్ చేయించారు, దాంట్లో ఏదో చెట్లు పీకేసారు, కంపం తీసేసారు, మిగతా పని అంతా పెండింగ్ పెట్టారు. అది కూడా ఎక్కడ పని కూడా అన్ని పెండింగ్లో ఉన్నాయి. ఇరిగేషన్ శాఖ అంటేనే డబ్బులు తీసుకోవడం, కమిషన్ తీసుకోవడం. పూర్తిగా ఇది మంత్రి గారికి ఒక ఆదాయ వనరుగా ఇరిగేషన్ శాఖ మన జిల్లాలో ఉన్న అన్ని రోడ్లైనా ఏదైనా సరే అన్నీ కూడా ఒక ఆదాయ వనరుగా మంత్రి గారికి అయిపోయింది. వీటిని ఆదాయ వనరుగా చూస్తున్నారు తప్పించి ఇది నిజంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏది చూస్తలేరు. దయచేసి మేము ఇది రాజకీయం కాదు, ఇది ఏంటంటే ప్రజలకు ఉపయోగపడేది. కొన్ని లక్షల ఎకరాలు సింగూరు మీద డిపెండ్ అయ్యి సాగు చేస్తున్నారు. మన జిల్లా సంగారెడ్డి కాదు, మెదక్ జిల్లా గణపూర్ కింద, అట్లాగే నిజాం సాగర్కు వెళ్ళే నీళ్ళతోని కొన్ని లక్షల ఎకరాలు సాగు అవుతున్నాయి కనుక దీని వెంటనే రివర్ బెడ్ను రిపేర్ చేయించాలి. నీళ్లు ఉన్నాయి అనే సాకుతోని వాయిదేయడం కాదు, నీళ్లకు అడ్డకట్టేసి పెద్ద పెద్ద సముద్రాల్లో కట్టడాలు చేస్తున్నారు.
నీకు గోదావరికి అడ్డంగా పోలవరం కట్టారు, మేడిగడ్డ కట్టారు, చాలా బ్యారేజ్లు మనం కూడా, మన ప్రభుత్వం కూడా కట్టింది. ఆ టెక్నాలజీ ప్రభుత్వంతో ఉన్నప్పుడు ఆ టెక్నాలజీని ఉపయోగించుకోకుండా ఇది నీళ్లున్నంత సాధ్యం కాదు అని చెప్పడం కూడా అది కరెక్ట్ కాదు. డ్యామ్ సేఫ్టీ అథారిటీ కూడా మరి ఎట్లా చెప్తుంది? డ్యామ్ సేఫ్టీకి నిపుణులు ఉంటారు కదా, నీళ్ళుండగా కట్టలేరా? మరి నీళ్ళుండగా వాటి ఎట్లా కట్టిర్రు మరి చెప్పాలి, అధికారులు సమాధానం చెప్పాలి. నీళ్ళుండగానే పోలవరం ఎట్లా కట్టిర్రు? నీళ్ళుండగానే అక్కడ మేడిగడ్డ ఎట్లా కట్టిర్రు? దానిపైన ఇంకో ప్రాజెక్ట్ ఎట్లా కట్టిర్రు? శ్రీరామ్ సాగర్ ఎట్లా కట్టిర్రు? అవి కూడా నీళ్ళు ఉన్నప్పుడే. శ్రీపాద సాగర్ కూడా నీళ్ళ మీద కట్టిర్రు కదా. నీళ్ళ మీద కట్టిన తర్వాత ఈ నీళ్ళు ఉన్నప్పుడు సాధ్యం కాదంటే అర్థమైంది? అంటే మా సింగూరు పట్ల మీకు అంత వివక్ష ఉన్నదా? మా మెదక్ జిల్లా పట్ల మీకు అంత వివక్ష చూపుతున్నారా? ఎందుకు మీకు అంత చిన్న చూపు మా పట్ల? ఎందుకు మా రైతాంగం పట్ల మీకు అంత కక్ష సాధింపు? ఇది మీరు నిజాయితీగా ఆలోచించండి. ప్రభుత్వం రివ్యూ పెట్టుకోండి. రివ్యూ పెట్టుకొని వెంటనే దానికి ఎంత ఖర్చు అయినా సరే రివర్ట్మెంట్ని రిపేర్ చేయించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదే కాదు, కాలువలకు ఏదైతే లైనింగ్ ఏర్పాటు చేసారో కాలువల లైనింగ్ కూడా పూర్తి చేయాలి. అట్లాగే సింగూరు ఎడమ కాలువ కూడా పూర్తి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.